రాత్రికాలంలో తల్లులతో మాట్లాడుతున్నప్పుడు, ఈ సేవా విషయాలన్నీ మాట్లాడుతున్నప్పుడు, పదకొండు సంవత్సరాల క్రితం మనం ఊహించింది అయ్యా ఇదంతా, మనం ఊహించలేదు కదా. దేవుడు ఆయన అనాది సంకల్పం ఇది, ఆ ప్రణాళికను బట్టి ఇవన్నీ ప్రభు జరిగిస్తూ ఉన్నాడు అని అంటూ పెద్దపులిపాక సభలకు వచ్చాము. చూస్తే విస్తార ప్రజలు వచ్చారు, అభిషేకంగా జరిగింది. ప్రభు మేలు చేస్తాను. ఒకప్పుడు ఎవరున్నారు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేవారు, కానీ ఈరోజు ప్రభు సేవను విస్తరింపజేస్తున్నాడు అంటూ ఉన్నప్పుడు నాకు ఈ మాట గుర్తొచ్చింది. ఆయన సంచరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేని కొరకు తెలుసా? మేలు చేయటానికి. మన ద్వారా, మన పరిచర్య ద్వారా, మనకు ఇవ్వబడిన ఐక్యతలో ఐక్యతను బట్టి ప్రజలకు మేలు కలగటానికి ఆయన సంచరిస్తూ ఉన్నాడు గ్రామ గ్రామాన. ఈరోజు అందుకునే అనేకులు రక్షించబడుతున్నారు, కుటుంబాలలో మేలులు జరుగుతూ ఉన్నాయి, ఆయన కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. పరిచర్యలోకి వచ్చి తిరిగి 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 అమ్మాయి, చిన్న అమ్మాయి పెళ్లి చేయాలని ఎన్ని సంబంధాలు చూసినా, ఎక్కడ చూసినా ఏమి కుదరట్లా. పెద్దపుల్లిపాక నుంచి కొత్తగా వస్తున్నారు, కొత్తగా అంటే సంవత్సరం పైనుండి. ఒక తీర్మానం వాక్యాన్ని విని ఏమనంటే జీవితం ప్రభుకి వాళ్ళు రక్షించబడాలి, ఇంక అంతే. ఆ ఒక్క తీర్మానం తీసుకుని బాప్తిసం తీసుకున్నారు అని అనుకున్నారు మనసులో. పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏంటిది చెప్పండి మీరు? వీళ్ళు తిరగాల్సినంత అవసరం లేకుండా, నేను చెప్పేది వాస్తవేనా? సభలో చెప్పారుగా సాక్ష్యం. వాళ్లే వచ్చి సంబంధాన్ని కుదుర్చుకున్నారు. మొన్న ఐదో తారీఖు ఘనంగా ప్రభు జరిగించాడు. నేను అంటాను, మేలు చేయడానికి కొంతమందిని ఆయన నిర్ణయించుకుని ఆ మేలు వాళ్ళు కలగటానికి ఆయన సంచరిస్తూ ఉన్నాడు మన ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. నేనంటాను, ప్రభు సంచరిస్తున్నాడు దేని కొరకంటే మేలు చేయటం కోసం. ఆయన దృష్టి ఉంచేదాని కొరకైనా, ఆయన సంచరించేదైనా దేని కొరకంటే మేలు చేయటం కోసం. మరి ఈరోజు ఈ ఆరాధనలో అడుగుపెట్టిన వారికి కూడా దేవుని పేరిట మీకు చెబుతున్న మాట ఒకటే, మీకు మేలే కలుగుతుంది. గట్టిగా చెప్పండి. చాలామంది వచ్చారు కొత్త వాళ్ళు ఈరోజు అక్కడ, అన్ని జనులు కొంతమంది, చాలామంది తెచ్చుకున్నారు, కొలీగ్స్ కొంతమందిని ఫ్రెండ్స్ తెచ్చుకున్నారు. నేను ఇదే చెప్పాను, అమ్మా ఈరోజు ప్రభు నేను ఎందుకు తెచ్చాడో తెలుసా? నీకు మేలు చేయటం కోసం, ఈ మాట నీకు వినిపించడం కోసం, నీ నడుము కట్టి నిన్ను పురుకొల్పి ప్రేరేపించి వెళ్ళాలన్న ఆలోచన ఇచ్చి సన్నిధికి ఎందుకు తోడుకుని వచ్చాడో తెలుసా? ఈ మాట నీ చెవిని పెట్టాలని. భవిష్యత్తు గురించి భయపడుతున్నావు కదా, కుటుంబ విషయంలో భయపడుతున్నావు కదా, రాష్ట్రం విషయంలో భయపడుతున్నావు కదా, నీ హృదయంలో ఏ భయాలు ఉన్నాయో ఆ భయాలు పక్కన పెట్టు. నా ప్రభు నీకు మేలు చేయబోతున్నాడు. హల్లెలూయా.
ఇంకాస్త బిగ్గరగా, ఆయన ద్వారా మనకు మేలే కలుగుతుంది. ఈ మాట కోసమే ప్రభు మిమ్మల్ని నడిపించాడు నడిపించాడు. సంచరిస్తున్నది, దృష్టించుతుంది, కోరుకున్న దేని కొరకంటే కేవలం ఒకదాని కొరకే, మేలు కొరకే. యేసు ప్రభు నమ్ముకున్న వారికి మేలే కలుగుతుంది. విగ్రహారాధన కుటుంబంలో ఒక్క ఒక్క ఒక కుటుంబాన్ని, పదకొండు మంది సంతానంలో ఏమండి, ఒక కుటుంబాన్ని మాత్రమే యేసు ప్రభు ప్రత్యేకపరిచాడు. నేను ఈ రోజు కూడా గమనించుకుంటా, వాళ్ళెవ్వరికి లేనిది, వాళ్ళందరినీ వాళ్ళని ఎందుకు నువ్వు దర్శించలేదు ప్రభువా, నన్నే ఎందుకు దర్శించావు, నా తల్లిదండ్రులను ఎందుకు నువ్వు పట్టుకున్నావు ప్రభువా, నాకే నువ్వు ఎందుకు దొరికావు, నా నన్నే ఎందుకు ప్రేమించావు, వాళ్ళకి ఇంకా అటువంటి భాగ్యం ఎందుకు దక్కలేదు అని ఒక్కసారి వెనక తిరిగి ఆలోచన చేసుకుని ఇన్ని సంవత్సరాల ఆత్మీయ జీవితంలో గమనిస్తే ఆయన కోరుకుంది మేలు కోసమే. హల్లెలూయా. మేలే చేశాడు కానీ కీడుకు మాత్రం ఎన్నడూ అప్పగించలా. మేలే చేశాడు కానీ అవమానానికి అప్పగించలా. మేలే చేశాడు కానీ ఎవరి నోళ్ళకు అప్పగించలా. మేలే చేశాడు కానీ ఏమండి నష్టానికి మాత్రం అప్పగించలా. ఈరోజు ఒక ఒక జీవము గల దేవుని సేవకునిగా, ఒక సాక్షిగా చెప్తున్నాను. నా పితరులు విగ్రహారాధకులైన పూర్వీకులు, కానీ యేసు ప్రభును నమ్మి ఈరోజు విశ్వసిస్తున్న నా జీవితంలో నా ప్రభు నేటికి నా జీవితంలో అన్ని విషయంలో మేలే చేశాడు. ఎన్నడూ నాకు నష్టం కలగల, కలగనివ్వడు ఆయన. హల్లెలూయా. ఆ ధైర్యముతోనే నేను అనుభవించి చెప్తున్నాను, నేను ఒక సాక్షిగా ముందు నిలబడి చెప్తున్నాను, నాకు జరిగినది యావత్తు మేలే, నా దేవుడు మీకు మేలే చేస్తాడు.